హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. కాశీ మజిలీ కథలు 100వ భాగం, 132వ మజిలీ, కుశలవుల కథ. గోపకుమారుడు ఆ రోజు ఆ పట్టణంలోని వింతలన్నీ చూసివచ్చి మణిసిద్ధుడికి నమస్కరించి, స్వామి, ఈ నగరంలో నలుగురు నడిచే దారిలో ఒక విగ్రహం ఉంది. ఆ విగ్రహం నుదుటి భాగంలో వికటదంతుడు అని వ్రాసి ఉంది. దంతాలు ఎత్తుగా ఉండటం వలన ఆ పేరు పెట్టి ఉండవచ్చును. అది ఒక వింత కాదు గాని ఆ వీధిలో వచ్చిపోయే వాళ్ళందరూ ఆ విగ్రహంపై ఉమ్మిపోతున్నారు. అందుకు కారణమేమిటో తెలియటం లేదు. మీరు చెప్పగా వినాలని తొందరగా వచ్చాను. నాకు అంతకు మించిన వింత ఈ ఊరిలో కనపడలేదు. కాబట్టి ఆ విగ్రహ వృత్తాంతాన్ని తెలుపమని అడగగా ఆ యోగీశ్వరుడు మణిప్రభావంతో విగ్రహ కథా విశేషాలను ఇలా చెప్పడం ప్రారంభించాడు. వత్స, విను. ఈ పట్టణానికి పూర్వము కాంచీపురం అనే పేరు ఉండేది. దీనిని చంద్రగుప్తుడు అనే రాజు పూర్వము పాలిస్తూ ఉండేవాడు. ఇతనికి ధర్మపత్ని అనే భార్య ఉండేది. ఆమె చాలా చక్కనైనది, గుణవంతురాలు. ఈమెకు వేదాంత గోష్ఠి చేయటం ఇష్టం. అయినప్పటికీ భర్తకు అనుకూలవతిగా ఉండి అతని మనస్సు ఆనందింపబడే విధంగా మాట్లాడేది. ఒక వసంతకాలంలో చంద్రగుప్తుడు భార్యతో సహా అనేక రకాల పువ్వులు, పళ్ళు, ఆకులతో నిండి ఉన్న ఓ ఉద్యానవనానికి వెళ్ళి అక్కడ విశేషాలని భార్యకు వివరిస్తూ విహరిస్తున్నాడు. చంద్రగుప్తుడు ధర్మపత్నితో, దేవి, ఈ వసంతకాలంలోని వెన్నెల రాత్రులలో ఈ మలయమారుతాలు శరీరానికి హాయి కలిగిస్తుంటే లతా మంటపాలలో విహరించే పురుషుడికి ఇంకా ఏమి భోగాలు కావాలి అనగా, అందుకు ధర్మపత్ని చిన్న చిరునవ్వు నవ్వి, మనోహర, ఈ వెన్నెల రాత్రులు మలయమారుతాలు, లతా మంటపాలు శృంగార చేష్టల కథలు ప్రియురాలి మోములో కనపడి అన్నీ రమ్యంగా ఉంటాయని చెప్పవచ్చు. కానీ అనిత్యత తెలిసిన మనసులకివి ఏమీ రుచింపవు అనగా, చంద్రగుప్తుడు, చాలు చాలు, ముసల్దాన్లాగా మాట్లాడుతున్నావేంటి? ఈ వికసించిన పువ్వు ఎలా ఉన్నదో చెప్పు అనగా, ఆమె పరిమళం లేని ఈ పుష్పము విద్య లేని సౌందర్యంలా అనిర్వచనీయంగా ఉన్నదని జవాబు చెప్పింది. చంద్రగుప్తుడు ధర్మపత్ని మాటలని ఖండిస్తూ, ఈ మోదుగు పూలు ప్రియుడు ప్రియురాలకు చేసిన నక్షత్రాల్లా ఉన్నాయి అని నా ఊహ సరిగ్గా ఉందా అని అడిగినప్పుడల్లా, ప్రతిభతో కూడిన మీ వాక్యాలను తప్పు పట్టేది ఎవరు అని జవాబు చెప్పింది. ఈమె వైరాగ్యపు సమాధానాలతో భర్త ఎక్కడ నొచ్చుకుంటాడోనని కొంత ఆనందపడే విధంగా మాట్లాడుతోంది.
చంద్రగుప్తుడు ధర్మపత్ని వైరాగ్యాన్ని, విరక్తిని గమనించి ఈమె బుద్ధి మార్చాలని శృంగార ప్రబంధాలను తెప్పించి చదివిస్తున్నాడు. భర్త మనస్సును గ్రహించి ఇతడు సకల విద్యా పారంగతుడు. కానీ కొంతకాలం నిరీక్షించి గాని భర్త బుద్ధిని మార్చలేమని భావించి అతని మనస్సుకు నచ్చినట్లు ప్రవర్తించేది. అలా ఉండగా కొంతకాలానికి ధర్మపత్నికి ఇద్దరు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు కవలలుగా జన్మించారు. మగపిల్లలకు కుశలవులు అని, ఆడపిల్లలకు రతి విరతి అని పేర్లు పెట్టారు. వీరిలో లవుడికి విరతికి తల్లి పోలికలు, కుశుడికి రతికి తండ్రి పోలికలు వచ్చాయి. పిల్లల్ని చూసి చంద్రగుప్తుడు ఆనందాన్ని పొందుతూ వారితో ఆటలు ఆడుతూ కాలక్షేపం చేస్తూ వారికి తగిన ఈడు రాగానే చదువ వేశాడు. అక్షర జ్ఞానం కలిగింది మొదలు కావ్యాలు, నాటకాలు, శాస్త్రాలు, సంగీతము, దండనీతి, వ్యాయామము, ధనుర్విద్య మొదలైన విద్యలన్నీ చెప్పడానికి రాజు వారికి వేరువేరు గురువులు నియమించాడు. గంటకొక గురువు వారికి విద్యలను చెప్పేవారు. సూక్ష్మబుద్ధిగల పిల్లలు విద్యలను అతి నేర్పుగా గ్రహించారు. రాజపత్ని భర్తకు తెలియకుండా వారికి వేదాంత విద్యను నేర్పటానికి వేరే గురువుని నియమించింది. తత్వశాస్త్రాన్ని ఆ గురువు వద్ద నలుగురు చదువుకున్నారు. కానీ లవునికి విరతికి ఈ విద్య బాగా పట్టుబడింది. కుశలుడు రతి తత్వశాస్త్రంలోని విషయాలను పరిహాసం చేయటం మొదలుపెట్టారు. ఒకరోజు గురువుగారు ప్రబోధ చంద్రోదయం అనే వేదాంత నాటకాన్ని వారికి పాఠంగా చెప్పి అందులోని విషయాలను ఉపన్యసిస్తూ కామక్రోధాలు పరమశత్రువులని, శమదమాది గుణాల వలన వాటిని అణిచిపెట్టి వివేకము కలిగి ప్రవర్తించడం వలన ఆత్మ ప్రబోధం వలన ముక్తులవుతారని తెలుపగా కుశుడు నవ్వుతూ, ఆచార్య, మీరు చెప్పిన విషయాలు చెప్పడానికి చాలా వినసొంపుగా ఉంటాయి. కానీ ఆచరించే వాళ్ళెవరు? దేహం కలిగిన వారు ఆచరించలేరు. శరీరానికి కామక్రోధాలు చాలా అవసరం. సృష్టికర్త వస్తువును సృష్టించేటప్పుడు నిరుపయోగమైన వాటిని సృష్టించాడు. చెరకుకు తీపిని కలిగించినట్లే వేపకు చేదును కల్పించాడు. మేము స్వయంగా ఆ గుణాన్ని సంపాదించుకోలేదు. సమానమైన ఆ గుణాలని వదలలేదు. అలాగే కామక్రోధాలు సహజాలు. అవి లేని దేహి దండలేదు. మరియు రాజుకు పరిచారకులు లేకపోతే పనులు ఎలా జరగవో కామక్రోధాలను విడిచిపెట్టిన దేహయాత్ర కూడా సాగదు. కోపం లేని వారిని ఎవ్వరూ మన్నించరు. కోపం అనేది ఆయుధం లాంటిది. దానిని దేశ కాల పరిస్థితులకు అనుగుణ్యంగా వినియోగించాలి గాని విడిచిపెట్టుట అసమర్థత అవుతుంది.
కామం అనేది లేకపోతే మానవ జన్మ నిరర్ధకం. మరొక విషయాన్ని వినండి. కామ క్రోధాదులను విడిచిపెట్టిన వారు పూర్వం గాని ఇప్పుడు గాని ఎవరైనా ఉన్నారేమో నిరూపించండి. పురాణము శాస్త్రాలు అన్నీ కూడా విడవమని మాత్రం చెబుతున్నాయి. ఆ కాలంలో వీటిని మునులు విడిచారా? పరాశర మహర్షి యమునా నదిని దాటేటప్పుడు ఓడ నడిపే పల్లెదాన్ని చూసి కామాంధుడై క్రీడించాడు. అందుకు కారణము ఆ పడుచు ఒంటరిగా ఉండటమే కదా. దానికి ఇతర వరములు ఎన్నో ఇచ్చాడు కానీ తన కామమును అణుచుకోలేకపోయాడు. విశ్వామిత్రుడు కామక్రోధాలు లోకానికి తెలిసినవే కదా. రాజ్యాభిలాష కలిగిన రాజుల మాటను చెప్పడం ఎందుకు? ఇంతెందుకు, తత్వశాస్త్రాన్ని అంతటినీ లోతుగా పరిశీలించిన మీరు కామక్రోధాలను విడిచిపెట్టారా? శాస్త్రకారులకు ఏం పని లేక ప్రజలను బాధించడానికి ఇలాంటివి వ్రాస్తూ ఉంటారు. అందరూ వేదాంతులై జన్మరాహిత్యాన్ని కోరుకోవటం వలన ఈ ప్రపంచం శూన్యమైపోతుంది. సృష్టికర్త చేసిన పనులన్నీ వ్యర్థమైపోతాయి. కాబట్టి మాకు ఇలాంటి ఉపదేశాలు చేయొద్దు. లోకానికి ఉపయోగపడే గ్రంథాల్ని ఉపదేశించండి అని గురువుగారి వాదాన్ని ఖండించి పెద్దగా ఉపన్యాసం చేశాడు. రాజకుమార్ని ఉపన్యాసం విని తెల్లబోయిన లవుడి ముఖం చూసి నీ అభిప్రాయం ఏమిటి అని అడగగా లవుడు గురువుకు నమస్కరించాడు. తన తమ్ముణ్ణి ఉద్దేశించి, తమ్ముడా, నువ్వు చార్వాక మతాన్ని అనుసరించి వాదించటమేమిటి? కామక్రోధాలను విడిచిపెట్టేయమని చెప్పిన శాస్త్రకారులంతా మూడులా? అజ్ఞానము వలన ప్రాణులకు శరీరం కలుగుతుంది. ఈ పంచభూతాత్మకమైన దేహంలో సత్వరజస్తమో గుణాలే కామక్రోధాలు జరించటానికి కారణాలు. వాటిని శమదమాది గుణ విశేషాల వలన అణుచుకోవాలి. దానికే జ్ఞానం అని పేరు. అహంకారము మమకారాలే సంసారానికి మూలం. కామక్రోధాలు బలమైన అంతరంగిక శత్రువులు. అందరూ ఇది తెలుసుకోలేరు. ఇనుము, దారువు మొదలైన సంకెళ్లతో కట్టబడినవాడు విడిచిపెట్టబడతాడు. కానీ అహంకారము మమకారాల వల్ల కట్టబడ్డవాడు ఎప్పటికీ విడిచిపెట్టలేడు. కామక్రోధ దుర్గుణాలలో ఒక్కొక్క గుణాన్ని విడిచిపెట్టడం వలన కలిగే సుఖము అనుభవైక వేద్యము. మహానుభావుడైన ప్రబోధ చంద్రోదయం నాటకకర్త కామక్రోధాల దోష గుణాలకు విరుగుడుగా శమదమాది గుణాలను శత్రువులుగా నిరూపించాడు. కానీ నీవు దానిని గురువును కూడా ఆక్షేపిస్తున్నావు. వారు త్రికాలవేదులు కాబట్టి భవిష్యత్తు ఎలా ఉంటుందో చూసి కార్యాలు చేసేవారు. పరాశర మహర్షి వంటి వారు దుర్గుణాలను తెలిపావు గాని వారి ప్రభావాన్ని వర్ణించలేదు. సృష్టికి ప్రతి సృష్టి చేసిన విశ్వామిత్రుని సామర్థ్యం నీకు ఆశ్చర్యాన్ని కలిగించలేదా?
కలలో ఉండి కూడా మేల్కొనే ఉన్నానని భావించి మరొక కలను కంటూ మూర్ఖునిలా కొందరు లోకాంతర ప్రయాణమే ముక్తి అని భావిస్తారు. నువ్వు గ్రంథాల్ని బాగా విమర్శించి శాస్త్ర రహస్యాల్ని గ్రహించు. గురువులను ఆక్షేపించకు. మన అమ్మ వింటే కోపడుతుంది అని పలికిన లవుని మాటలకు కుశుడు నవ్వుతూ ఇలా అన్నాడు. అన్నా, నేను ఏమన్నా నీకు కోపం వస్తుంది గాని నా అభిప్రాయం తెలుసుకోలేకపోతున్నావు. గ్రంథాలలో వ్రాయనిది నేనేమీ చెప్పడం లేదు. అలా నడిచేవారు లేరని చెబుతున్నాను గాని వారు నడిచినా గాని ప్రయోజనం లేదు. ఇంద్రియ సుఖాలను అనుభవించకుండా బతికిన ఈ 4 రోజులు అంతఃపుర సౌఖ్యాలు విడిచి అడవిలో తిరగమంటావా ఏమిటి? ఆకాశ పుష్పంలాగా ఈ దేహం మరణం తర్వాత ఏం జరుగుతుందో ఎవరికి తెలుసు? మరణానంతరము ఈ విధంగా జరుగుతుందని చెప్పిన వారు లేరు. ప్రాచీన గ్రంథాలలో ఈ విధంగా వ్రాయబడిందని ప్రతి మహర్షి ఉదాహరణలు చూపుతారు. కాబట్టి నువ్వు ఈ వెర్రి వేదాంతాన్ని మాని స్వేచ్ఛగా ఇంద్రియ సుఖాలను అనుభవించు. మనకు ఈ సమయంలో వేదాంతం అవసరం లేదు అని చాలా తెలివిగా వాదించాడు. లవుడు కుశుడితో, నీ బుద్ధిబలం చాలా గొప్పది. క్షణభంగురమైన ఈ శరీరానికి సుఖం ఎక్కడుందో చెప్పు. అసలు సుఖం అంటే ఏమిటి అని ప్రశ్నించగా కుశుడు, ఏ ఇంద్రియాన్ని అయితే సుఖాన్ని పొందటానికి భగవంతుడు సృష్టించాడో ఆ ఇంద్రియాల ద్వారా ఆ సుఖాన్ని అనుభవించడం అని సమాధానమిచ్చాడు. దానికి లవుడు, నువ్వు ఒక్కడివే వెళ్ళవలసి వచ్చినప్పుడు నీ వెంట ఎవరూ రారు. నీ ఇంద్రియాలు నిన్ను రక్షించవు. నువ్వు చేసిన మంచి చెడులే నీ వెంట వస్తాయి. కాబట్టి మంచిని ఆచరించి చెడు బుద్ధిని విడిచిపెట్టు అంటూ ఒకరితో ఒకరు వాదించుకోవటం వారి తండ్రి చంద్రగుప్తుడికి తెలిసింది. తండ్రి కుశలవుల్నిద్దరినీ రప్పించాడు. ఒక సోదరి విరతి లవుని వైపు, మరో సోదరి రతి కుశుని వైపు చేరి సమర్థించారు. సభ ఏర్పాటు చేసి ఎవరి వాదం న్యాయమైందో చెప్పమని కోరారు. తండ్రి ధనాశ కలిగిన పండితులు కుశుని యొక్క దుర్బోధ వల్ల కుశుడి వాదమే సత్యమని నిర్ధారించారు. దీనికి లవుడు కోపంతో దుర్జనులతో కూడిన దేశంలో ఉండకూడదని భావించి ఎవరికీ చెప్పకుండా ఒకరోజు దేశాంతరం పోయాడు. కొన్ని రోజులకి రాజుకు ఈ విషయం తెలిసి భార్యతో ఈ విషయాన్ని మాట్లాడుతూ, నువ్వు బిడ్డల్ని సన్యాసుల్ని చేశావు. లవుడు విరక్తుడై ఎక్కడికో పోయాడు. దేశాన్ని మొత్తం వెతికిస్తున్నాను. వాడి గురించి నీకేమైనా తెలుసా అని అడగగా ధర్మపత్ని నిట్టూర్పు విడవటం తప్ప మాట్లాడలేదు.
విరతి తండ్రితో, బాబా, చిన్నన్న అక్క పెద్దన్నయ్యతో నాస్తికవాదం చేశారు. నువ్వు కూడా వారితో కలిసి పండితులచే ఆ వాదమే సరైందని నిర్ధారణ చేయించావు. దానితో కోపం వచ్చి ఇక్కడ ఉండటం ఇష్టం లేక వెళ్ళిపోయాడు అని చెప్పగా వినతండ్రి, ఓహో, నువ్వు కూడా వేదాంతురాలివే కాబోలు, మీ అమ్మ శిక్షణ చక్కగా ఉంది అని ఆక్షేపించగా ఆ చిన్నది, తండ్రి, ఈ దేహము క్షణభంగురం, పుట్టినది మొదలు జంతువులకు మరణం నెత్తిమీదే ఉండి ఎప్పుడో ఒకరోజు మృంగుతుంది. కాబట్టి మంచి మార్గంలో నడవటానికి ఒక సమయం అంటూ లేదు. కామ క్రోధాలను అణుచుకొని జ్ఞానాన్ని కలిగి ఉండాల్సిందే కదా. ఎప్పుడో వృద్ధాప్యంలో తత్వ విచారణ చేయటానికి మృత్యుదేవత కబళించకుండా ఉంటుందా? మీ వాదం సమంజసం కాదు అనేసరికి రాజుకు కోపం వచ్చి మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. చంద్రగుప్తుడు మరికొన్ని రోజులకు కూతుళ్లకు వివాహ ప్రయత్నం చేయటం వలన ఈ విషయమై వకుళ, ముకుళ అనే పరిచారికుల మధ్య సంవాదం జరిగింది. ముకుళ విరతి సకురాలు, వకుళ రతి సకురాలు. పెళ్లి కొడుకుల విషయంలో విరతిని వీర్యవంతుడి కొడుకు వత్సుడికిచ్చి చేయటానికి, రతిని కేయూరదత్తుడి కొడుకు సుకుమారుడికిచ్చి చేయటానికి నిశ్చయించారని వారి గుణగణాలను గురించి వాదులాడుకున్నారు. ఏడుస్తూ విరతి దగ్గరికి వచ్చింది ముకుళ. విషయమేమిటని విరతి అడగ్గా, అమ్మా, కుశుడు తండ్రిని వశపరుచుకొని విద్యారూప పరాక్రమవంతుడైన సుకుమారుడు అనే రాజకుమారుడికి రతిని ఇచ్చి వివాహం చేయటానికి నిశ్చయించారు. వీర్యవంతుడు అనే రాజకుమారుడు వత్సుడు వాడి వట్టి సుంఠ, దుర్వ్యసనపరుడు, విద్యలేనివాడు, అందగాడు కాదు. అలాంటి వాడికి నిన్ను ఇవ్వటానికి నిశ్చయించారని రతి సకురాలు గర్వంతో మిమ్మల్ని హేళన చేసింది. తల్లి, ఏది ఏమైనా నువ్వు వత్సుణ్ణి అంగీకరించవద్దు అనగానే విరతి నవ్వుతూ, ముకుళ, నీకు నేనంటే ఎంత అభిమానమే, కానీ మన కర్మఫలము నుదుటి మీద ఉంటుంది. దానిని బట్టే ఫలాన్ని అనుభవిస్తాము. అంతేకాని మంచి చెడులకు ఇతరులు కారణం కారు. వారి గర్వం వారినే చెడగొడుతుంది, మననేమీ చేయదు అని చెబుతూ ఉండగా ధర్మపత్ని అక్కడికి వచ్చి, ముకుళ వలన జరిగిందంతా విన్నాను. చీచీ, వత్సుడు నిర్భాగ్యుడు, వాడికి నిన్ను ఇవ్వటానికి నేను అంగీకరించను అన్నది.
ఆ సమయంలోనే చంద్రగుప్తుడు అంతఃపురానికి వచ్చి కూర్చొని భార్యను చూసి ఇలా అన్నాడు. ప్రేయసి, పిల్లలిద్దరికీ పెళ్ళిళ్ళు నిశ్చయించాను. కేయూరదత్తుడి నాలుగవ కుమారుడు సుకుమారుడు మంచి విద్య బలరూపశీలాలలో గొప్పవాడు. అందుకే రతిని అతడికి ఇవ్వటానికి నిశ్చయించాను. విరతిని వీర్యవంతుడి కుమారుడు వత్సుడికి ఇవ్వటానికి నిశ్చయించాను. వత్సుడు ఏకైక సంతానం కావటంతో గారాబంగా పెరిగాడు కాబట్టి చదువు అంతగా అబ్బలేదు. రూపం కూడా ఒక మాదిరిగా ఉంటాడు. సర్వగుణాలు ధనమునే ఆశ్రయించి ఉంటాయి. వాడికి ఏ కొదవా లేదు. కావలసినంత ధనం ఉంది. ఎల్లుండే మంచి ముహూర్తం ఉంది కాబట్టి ఆ రోజునే నిశ్చయించాను. ఈ వార్త నీతో చెప్పడానికి వచ్చాను అనగా ధర్మపత్ని శోకము ఆశ్చర్యము ప్రకటించి భర్తతో, మనోహర, వత్సుడి చరిత్ర తెలిస్తే మీరు అంగీకరించరు. విద్యారహితుడు, సప్త వ్యసనాలు ఉన్నాయి. వాడిలో ఒక్క సుగుణం కూడా లేదు. రత్నం వంటి పిల్లను వాడికి ఎట్లా ఇవ్వటం? దుష్టుణ్ణి పెళ్లాడటం కంటే నా కూతురు యోగినిగా ఉండటం మంచిది అన్నది. చంద్రగుప్తుడు, వాడి గుణగణాల గురించి నువ్వు విన్నదంతా నిజం కాదు. విద్యలేని లోపం ఒక్కటే ఉంది. విరతి వేదాంతురాలు కాబట్టి ఏ విధంగా ఉన్నా సవరించుకోగలదు. దేశమంతా తిరిగాను, మరొక సంబంధం ఏదీ లేదు. అదీగాక వీర్యవంతుణ్ణి తరలిరమ్మని శుభలేఖ రాసి పంపాను. ఇప్పుడు వద్దంటే అతడు కోప్పడతాడు. ఈ సంబంధాన్ని అంగీకరించు అని బ్రతిమిలాడాడు. కాని ఆమె అంగీకరించలేదు. బిచ్చవాడికి ఇచ్చినా గాని సంతోషమే కాని ఆ వత్సుడికి ఇవ్వటానికి మాత్రం అంగీకరించను అని ఖచ్చితంగా చెప్పేసింది. అలాగే గాని నువ్వు అన్నమాట నిలుపుకో. ఇక సంబంధాల కోసం దేశాలు తిరగను. ఎల్లుండి ఉదయము ఉత్తర గోపురం దగ్గరికి వెళ్ళి మొదట ఎవరు వీధిలోకి వస్తూ కనిపిస్తాడో అతనికి విరతనిస్తాను. దీనికి అంగీకరిస్తావా అని అడగగా ఆమె సరేనని మంచి వరుణ్ణి దైవమే తీసుకువస్తాడని పలికింది. ఆ మాట వారిద్దరికీ కాక మరెవ్వరికీ తెలీదు. అంతఃపురం నుంచి బయటికి వచ్చిన రాజుకు కుశుడు కలిసి, తండ్రి, శౌర్యవంతుడు ఇప్పుడే శుభలేఖ వ్రాసి పంపాడు. రేపు రాత్రికే వస్తారట. విడిదిని ఎక్కడ ఏర్పాటు చేయటం? కేయూరదత్తుడికి పెద్ద మేడ ఇవ్వటానికి నిశ్చయించామని ఏవేవో చెబుతున్నాడు. చాలు చాలు, శౌర్యవంతుడి సంబంధాన్ని తెచ్చింది నీవే కదా. వత్సుడు ఉత్త నిర్భాగ్యుడంట. ధర్మపత్ని విరతిని అతడికి ఇవ్వడానికి అంగీకరించడం లేదు. కాబట్టి శౌర్యవంతుణ్ణి రావద్దని ప్రత్యుత్తరం రాసి పంపు అన్నాడు.
కుశుడు, తండ్రి, ఇలా రాయటం వల్ల అతనికి కోపం రాదా? వాడు అలిగితే మనం నిలవగలమా? వాడి కుమారుడు క్రూరుడని కూడా విన్నాను. అతడి శత్రువులు సైతం వాడి శౌర్యం గలవాడు అని చెబుతున్నారు అన్నాడు. చంద్రగుప్తుడు, చాలించు, నీ కపట బుద్ధంతా తెలిసింది. పెద్దవాణ్ణి దేశాల పాలు చేశావు, విరతికి నీచుణ్ణి తెచ్చావు. తెలియకపోవటంతో నీ మాయలకు చిక్కాను అని మాట్లాడుతూ కుశుడు చెప్పే మాటలు వినిపించుకోక తాను చేయదలుచుకున్న పనిని ఇతరులకు తెలియనీయకుండా విచారముఖంతో తన భవనానికి వెళ్ళిపోయాడు. కాశీ మజిలీ కథలు 100వ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.